హాయ్ అండి, ఇప్పుడు అందరం చింతకాయల వేటకి వెళ్తున్నాం. మీరు కూడా మాతో వచ్చేయండి. చూడండి, సందుల్లో గొంతుల్లో కాకుండా ఇంత పెద్ద హైదరాబాద్ సిటీలో ఉండి కూడా పల్లెటూరు వాతావరణంతో ఈ బాచుపల్లి నిండిపోయి ఉంది. చూడండి ఎట్లుందో, పల్లెటూరు వాతావరణాన్ని చూపించేస్తుంది అట్లే. చూడండి చింతకాయలు గుత్తులు గుత్తులుగా ఎట్లున్నాయో. దానికోసమని ఉప్పు కారం వేసుకొని వచ్చాము. మా చెల్లి వాళ్ళు ఉండే అపార్ట్మెంట్ అదేనండి. అక్కడ కనిపిస్తుంది బిల్డింగ్, బట్టలు ఆరేసింది కదా, దాని వెనకదే వాళ్ళు ఉండే బిల్డింగ్. మేము బ్యాక్ సైడ్కి వచ్చేసాం. చూడండి చింతకాయ చెట్టు, చింతకాయ చూడండి గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. లాగు, ముందుకు లాగు.
పాము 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 ఉందా?
అబద్ధం చెప్పు మాకు.
కర్ర తెచ్చుకోండి.
చింతకాయ
ఒక కాయ కోసావు కానీ
మొన్నే కదా నాగుల చవితి అయింది ఫ్రెండ్స్. చూడండి పుట్టలున్నాయి. సిటీస్ లో చూడండి ఎంత బాగా పూజ చేశారో. మన ఆచారాలు ఎక్కడికి వెళ్ళాం ఫ్రెండ్స్, ఎక్కడున్నా కూడా మన ఆచారాలు అందరూ పాటిస్తున్నారు ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చెట్టు ఎక్కుతున్నాను. ఎక్కలేను ఫ్రెండ్స్, ఊరికని చెప్పాను. దీన్ని చూస్తుంటే నాకు నరసింహ సినిమాలో స్తంభము ఇదేనమ్మా నాస్తి ఆ డైలాగ్ గుర్తొస్తుంది ఫ్రెండ్స్. ఈ శీలను చూసారా ఫ్రెండ్స్, చెట్లో కొట్టున్నారు శీలని. ఎందుకు కొట్టారో మనకు తెలియదు కానీ కాంచనా సినిమాలో శీలను చెట్టుకు కొడతారు కదా ఫ్రెండ్స్. ఈ శీలం కానీ లాగితే మళ్ళీ ఏమైనా వస్తుందేమో భయం వస్తుంది ఫ్రెండ్స్, వణుకు వస్తుంది ఫ్రెండ్స్.
ఓ
భలే ఉన్నాయి భలే భలే.
మిగతా ఇసిరి ఏరు పెట్టేస్తా.
ఏరుకోండి.
ఇటు మాసాయి ఈడే పెట్టండి.
చూడండి మా చెల్లెళ్ళు చింతకాయలు కాస్తుంటే మా మరిది గారేమో ఎత్తుకున్నారు, చిన్న మరిదేమో చెట్టుని లాగి పట్టుకొని ఉన్నారు. ఆ చింతకాయ బల్లాలు అందడానికి.
తాకు చేతి ఇంకా బాగుంది. అలా అడిగి బాగా చెప్తా.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
చూడండి,
చాలా పొడుగు చింతకాయ అండి.
అడిగి
చాలా రోజుల
ఇప్పుడు వీటిని తీసుకొని వెళ్ళి మేము పచ్చడి చేసుకుంటాము.
చాలా పెద్దవి
చాలా రోజుల తర్వాత చెట్టు ఎక్కి చింతకాయలు కోసే ఎక్స్పీరియన్స్.
చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చింతకాయలు అసలు ఎంత పొడుగున్నాయి చూడండి.
అప్పుడు సమ్మర్ హాలిడేస్ లో మనం
ఈ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఒక్కొక్క పొడు ఉందండి.
మీకు కావాలంటే బాచుపల్లి వచ్చేయండి ఫ్రెండ్స్.
ఫిఫ్టీన్ సెంటీమీటర్సా?
చాలా పెద్దయండి.
ఓకే,
మీకు చింతకాయలు కావాలంటే బాచుపల్లిలో
చింతకాయలు చూడండి, బల్లెలు బల్లెలు కోసేశారు అందరూ.
మా వారు
మా మరిది, చిన్న మరిది, మా చెల్లెలు, మా ఆడపడుచు అందరు బల్లెలు బల్లెలు కోసేశారు. నేను అన్ని ఏరాను. చిన్నప్పుడు ఎండాకాలం సెలవులు వచ్చాయంటే చింతకాయలు కోసేవాళ్ళం. ఆ రోజులు గుర్తొచ్చాయి ఇప్పుడు, జ్ఞాపకాలు, మధుర జ్ఞాపకాలు, మధుర స్మృతులు. చింతకాయలమ్మా, చింతకాయలే చింతకాయలే మనం
కేజీ రెండు
వీటిని తీసుకెళ్ళి ఇప్పుడు
అమ్మేసుకోవచ్చు.
వందలమ్మా అని చెప్పు.
పచ్చడి పెడతామని చెప్పి.
కేజీ రెండు వందలు ఏడు వందలమ్మా అని చెప్పు.
ఇవన్నీ ఇప్పుడు తీసుకెళ్ళి మేము చింతకాయ తొక్కు పెడదాం, తొక్కు పెడతాం.
Yeah, that's all. Correct.
ఇట్లా
మేము
చింతకాయలు తింటున్నాం ఫ్రెండ్స్.
కట్టుకొని ఇట్లా తినాలి friends.
దీంట్లో ఉప్పు కారం కలిపింది ఫ్రెండ్స్. సో వీటిని కలిపేసి తింటున్నాం, భలే ఉంటుంది టేస్ట్. అబ్బా
అమ్మీ
yummy taste, natural reaction friends.
ఓ నేను తినలేను, ఎంత పులుపు.
ఇవి పెద్ద పెద్దగా ఉన్నవి, మంచి కుదురుకాయలు, పచ్చడి కూడా బాగా చేసుకోవచ్చు. మా అమ్మ వాళ్ళు కూడా చిన్నప్పుడు కోసుకొచ్చేవాళ్ళు. చాలా పెద్దగా ఉన్నాయి. మొత్తం అటు ఇటుగా మూడు నుంచి నాలుగు కేజీలైనా ఉండొచ్చు ఫ్రెండ్స్ ఇవి. అవి ఎట్ట కట్టేది కూడా తెలియదు వదినకి, అట్ట కాదు వదిన తల్లి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
Please like,
Please share.
Subscribe.
subscribe.
చేసుకోండి ఫ్రెండ్స్.